హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త KCR కు బిగ్ షాక్, సీనియర్ మంత్రి రాజీనామా. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ నాయకులు ఒక పార్టీ నుండి మరొక పార్టీలోకి జంప్ అవుతున్న విషయం తెలిసిందే. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ప్రభుత్వాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీకి కీలక నేతలు ఒక్కొక్కరుగా వీడుతున్నారు. తాజాగా ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్, భారీగా ఎదురుదెబ్బ తగిలింది. ఈ క్రమంలో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. కాగా ఆయన ఈ రోజు సాయంత్రం కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన బీఆర్ఎస్ను వీడుతున్నట్లు పలుమార్లు వార్తలు వినిపిస్తున్న వేళ ఎట్టకేలకు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్లు ఇంద్రకరణ్ రెడ్డి ప్రకటించారు. ఈ సందర్భంగా ఇంద్రకరణ్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సంబంధించిన రాజీనామా లేఖను బీఆర్ఎస్ అధినేత KCR కు పంపారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.